కొమురవెల్లి దేవాలయ చరిత్రలో గొల్ల కురుమలకు అత్యధిక ప్రాతినిధ్యం కల్పించిన తొలి కమిటీ అని మండల పార్టీ అధ్యక్షుడు మాధవన్ శ్రీనివాస్ అన్నారు. కొమురవెల్లి మల్లికార్జున స్వామి దేవస్థానం ఉత్సవ కమిటీ ఏర్పాటుపై హర్షం వ్యక్తం చేసిన ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ, తెలంగాణలోని ప్రముఖ దేవాలయాల్లో ఒకటైన శైవక్షేత్రం శ్రీ మల్లికార్జున స్వామి వారి దేవాలయానికి తెలంగాణ రాష్ట్రంతో పాటు ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో హాజరవుతారు. దినదిన అభివృద్ధి చెందుతూ ఆలయం ఇప్పుడు రీజనల్ జాయింట్ కమిషనర్ క్యాడర్ కార్యనిర్వహణ అధికారి స్థాయికి ఎదిగింది. శుక్రవారం కొమురవెల్లి దేవాలయం వద్ద జరిగిన ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మహదేవుని శ్రీనివాస్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో ఆలయానికి కమిటీ ఏర్పాటు చేసిన ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి, దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ, ఉమ్మడి వరంగల్ జిల్లా ఇన్ఛార్జి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఉమ్మడి మెదక్ జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు గడ్డం వివేక్, సిద్దిపేట జిల్లా మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్, భువనగిరి పార్లమెంటు సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి, జనగామ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కొమ్మూరి ప్రతాపరెడ్డి, సిద్దిపేట డీసీసీ అధ్యక్షులు ఆంక్షరెడ్డికి ఈ సందర్భంగా నూతనంగా ఏర్పడిన కమిటీ సభ్యులు, జనగామ నియోజకవర్గ కాంగ్రెస్ శ్రేణులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జనగామ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ బడక శివరాజ్ యాదవ్, చెర్యాల వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ నల్లనాగుల శ్వేత, చెర్యాల బ్లాక్ అధ్యక్షుడు మంజా మల్లేశం, చెర్యాల మండల పార్టీ అధ్యక్షులు కొమ్ము రవి, జనగామ పట్టణ అధ్యక్షుడు చెంచారపు బుచ్చిరెడ్డి, జనగామ మండల పార్టీ అధ్యక్షులు లింగాల నర్సిరెడ్డి, నర్మెట అధ్యక్షులు are Lakshminarayana, Bachannapet incharge Haribabu, Meda Srinivas, Vangala Mallareddy, ముత్యాల యాదగిరి, చెవిటి లింగం, వంగాల కళ్యాణి, భాగ్యలక్ష్మి, బైతి శ్రీనివాస్, దేవాలయం ధర్మకర్తలు, కొత్తగా నియమితులైన ఉత్సవ కమిటీ సభ్యులు, కొమరవెల్లి పట్టణ అధ్యక్షులు లింగంపల్లి కనకరాజ్, గొల్లపల్లి శ్రీనివాస్, బొచ్చు ఎల్లయ్య యాదవ్, సార్ల లింగం, ఎస్ రమేష్, ఏర్పుల రాజు, మాట్ల మురళి, గుండా మహేష్, ఎనిశెట్టి కిరణ్, ఉప్పల వంశీ, కొర్మి శ్రీనివాస్, చింతల రమేష్, ప్రశాంత్ పాల్గొన్నారు.